Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనము ఇప్పుడు ఈ వీడియోలలో ఉద్యోగం గురించి తెలుసుకుందాం. అంటే ఏ ఏ రాశుల వారు ఏ రకమైన ఉద్యోగం చేస్తారు అంటే ఒకరి దగ్గర పని చేస్తారా, సొంతంగా వ్యాపారం పెట్టుకుంటారా, మరియు ఒకరి దగ్గర పని చేస్తే అది ప్రైవేట్గా చేస్తారా లేకుంటే గవర్నమెంట్ జాబ్ చేస్తారా, అలా చేయడానికి గల గ్రహ సంపత్తి ఏంటి, ఏ గ్రహాలు బలంగా ఉంటే తన సొంత కాళ్ళ మీద తాను నిలబడతాడు, ఏ గ్రహాలు బలంగా ఉంటే ఒకరి దగ్గర పనిచేస్తాడు అన్నది మనం కూలంకషంగా ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. ఉద్యోగమా లేదా స్వయం ఉపాధి. మనిషి తన కుటుంబాన్ని తనను పోషించుకోవడం కోసం ఏదో ఒక పని చేయాలి. ఇతరుల వద్ద పని చేస్తే అది ఉద్యోగం, తన కోసం తాను పని చేసుకుంటే స్వయం ఉపాధి. జాతకం పరిశీలించేటప్పుడు ఆ వ్యక్తి ఉద్యోగం చేస్తాడా, చేస్తే ఎంతకాలం చేస్తాడు, లేదా సొంత వృత్తిని ఎన్నుకుంటాడా అన్న విషయం పరిశీలిస్తే తెలుస్తుంది. దీనిని విచారణ చేయడానికి పనికి వచ్చే గ్రహ భావ యోగాలను ఇప్పుడు తెలుసుకుందాం. లగ్నాధిపతి, షష్టాధిపతి వీరిద్దరిలో ఎవరు బలంగా ఉన్నారో చూడాలి. లగ్నాధిపతి రాశి, నవాంశ, దశమాంశంలో షష్టాధిపతి కంటే బలంగా ఉంటే స్వయం ఉపాధి అనేది ఉంటుంది. అంటే లగ్నం అంటే నేను అనమాట. అలా షష్టాధిపతి బలంగా ఉంటే ఇతరులకు సేవ అంటే అది సేవ ప్రైవేట్గా కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ ద్వారా కూడా కావచ్చు, చేసి ధనార్జన అనేది సంపాదిస్తాడు. దశమాధిపతి కంటే షష్టాధిపతి బలంగా ఉంటే ఉద్యోగము, ఒడిదుడుకులు, తరచూ ఉద్యోగంలో మార్పులు అనేవి చెందుతూ ఉంటాయి. తృతీయ స్థానం అనేది విక్రమస్థానం. ఈ స్థానము జాతకుని చురుకుతనాన్ని, ముందుకు చొచ్చిపోయే శక్తిని సూచిస్తుంది. ఇక నవమం భాగ్యస్థానం లేదా పూర్వపుణ్య స్థానం. ఆ దశమ స్థానం కర్మ లేదా ఉద్యోగ స్థానం. తృతీయానికి 9, 10 భావాలతో లేదా ఆ స్థానాధిపతులతో కలయిక లేదా వీక్షణ, పరస్పరం పరివర్తన చెందడం కానీ జరిగిన, లేదా తృతీయంపై శుభగ్రహాల దృష్టి లేదా తృతీయాధిపతి బలం కలిగి ఉంటే ఆ జాతకుడు తన సొంత వృత్తిని ఎన్నుకుంటారు. బృహత్ పరాశర హోరా శాస్త్రంలో రవి, చంద్ర, కుజ, రాహువులు పూర్ణ గ్రహాలని, బుధ, గురు, శుక్ర, శని, కేతువులు జీవగ్రహాలని చెప్పబడింది. ఏ జాతకంలోనైనా 7 నుంచి 12 భావాల్లో కానీ, 10 నుంచి 3వ భావం మధ్యలో కానీ 5 లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఉండాలి. ఈ 5 గ్రహాలలో కనీసం 2 గ్రహాలు పూర్ణ గ్రహాలు ఉండాలి. ఇలా ఉంటే తన కాళ్ళపై తాను నిలబడతాడు. లేదా ఉన్నతమైన స్థితిలో అంటే ఉద్యోగంలో అధికారం చెలాయించగలిగే వారే ఉంటారు. లగ్న దశమాధిపతులకు కలిసిన లేదా పరస్పరం వీక్షించుకున్న, అంటే లగ్న దశమాధిపతులు కలిసిన లేదా ఒకరినొకరు చూసుకున్నా లేదా పరివర్తన చెందిన, అంటే ఒక రాశిలో ఇంకొకరు ఉన్నా తన కాళ్ళ మీద తాను నిలబడడానికే ఇష్టపడతారు, కానీ ఇతరుల వద్ద పనిచేయరు. ఇక లగ్నాధిపతి దశమాధిపతులకు షష్టమాధిపతి యొక్క షష్టమాధిపతి కంటే బలవంతులై ఉండాలి. లగ్నాధిపతి కానీ దశమాధిపతి కానీ ఈ విషయంలో షష్టాధిపతి కంటే బలవంతులై ఉండాలి. సాధారణంగా ఉద్యోగం చేసేవారికంటే స్వంత వృత్తి వ్యాపారం చేసుకునే వారికి డబ్బు ఎక్కువ అనేది లభిస్తుంది. అందుచేత జాతకునికి ధనయోగాలు చూడాలి. అంటే సొంతంగా వ్యాపారం చేసుకునే వాడికి ధనయోగాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఒకసారి పరిశీలించాలి. ఇందు లగ్నము, ఇందు లగ్నాధిపతి ఈ యొక్క ధనార్జనను సూచిస్తాడు. అంటే ఆ జాతకుడికి ధనయోగాలు ఉన్నాయా లేదు అనేది ప్రత్యేకంగా జమినిలో చెప్పిన ఇందు లగ్నాన్ని మరియు ఇందు లగ్నాధిపతిని పరిశీలించాలి. వాటిని బట్టి ఉద్యోగమా లేదా సొంతంగా చేసుకోవడమా అనేది తెలుసుకోవచ్చు. శని జాతకంలో యోగకారకుడైన ఉచ్చ మూల త్రికోణంలో ఉండి రాశి నవాంశ దశమాంశ చక్రాలో లగ్న చంద్రులను దశమం దశమాధిపతిని చూస్తే సొంత కాలపై నిలబడి సంపాదిస్తాడు. కానీ శని 6, 8, 12 భావాలతో సంబంధం కలిగి ఉంటే ఈ యోగం అనేది ఫలించదు. సంపాదన మొదలుపెట్టే వయసు వచ్చినప్పుడు ఆ కాలంలో అనుకూలమైన దశాంతర్దశలు వస్తే స్వయం ఉపాధిని పొందే అవకాశం ఉంది. అలా కాకుండా ప్రతికూలమైన దశ అంతర్దశలు ఉంటే ఏదో ఒక పనిలో సర్దుకుపోవాల్సి వస్తుంది. ఇక వ్యాపారం గురించి మనం పరిశీలిస్తే జాతకంలో లగ్నము చంద్రుడు లేదా ఇద్దరూ తగినంత బలంగా ఉంటే ఆ వ్యక్తి వ్యాపారం లేదా స్వయం ఉపాధి మార్గాన్ని ఎన్నుకోవచ్చు. లగ్నము చంద్రులలో ఒకరు బలహీనంగా ఉన్నప్పుడు మరొక గ్రహం బలం వీరిపై ఉంటే దీనిని అధిగమించవచ్చు. ఈ రెండు అంటే లగ్నం కానీ చంద్రుడు కానీ బలహీనంగా ఉంటే సొంత నిర్ణయాలు తీసుకునే శక్తి మరియు చొచ్చుకుపోయే గుణము, ధైర్యము అనేది వారికి లోపిస్తుంది. ఇంకా రవి జాతకంలో రవి బలహీనంగా ఉంటే స్వతంత్ర జీవనానికి కావాల్సిన శక్తియుక్తులు జాతకంలో బలహీనంగా ఉంటాయి. అంటే రవి ఆత్మకారకుడు, అంటే తన మీద తనకు నమ్మకం ఉండాలి అంటే ఆ వ్యక్తి జాతకంలో రవి బలంగా ఉండాలి. ఏదైనా సాధించాలనే తపన తక్కువ ఉంటుంది. అంటే రవి బలహీనంగా ఉంటే ఏదన్నా సాధించాలి అనే ఒక తపన, ఆ మోటో అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువలన రవి కూడా తగినంత బలం కలిగి ఉండాలి. ఇక బుద్ధికారకుడు ఎవరు? బుధుడు. వ్యాపార కారకుడు కూడా బుధుడే. వ్యాపార కారకుడైన బుధుడు జాతకంలో బలహీనంగా ఉంటే విచక్షణ జ్ఞానం అనేది తక్కువగా ఉంటుంది. అంటే సందర్భానుసారంగా ప్రవర్తించే నైతిక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రణాళికలు సరిగ్గా ఉండవు, అంటే ప్లానింగ్ అనేది సరిగా ఉండదు. కష్టాల నుండి బయటపడే మార్గాలు ఆచరణలోకి రావు. బుధునికి పాప సంబంధం కలిగితే చేసే పనులు కానీ వారి ఆలోచనలు కానీ మోసపూరితంగా ఉంటాయి. ఇక దాని తర్వాత అంటే రవి యొక్క బలాన్ని, బుధుడి యొక్క బలాన్ని, తర్వాత శని బలాన్ని కూడా మనం పరిశీలించాలి. శని బలంగా లేకుంటే చేపట్టిన పనుల్లో ఆటంకాలు, ఆలస్యము బాధిస్తాయి. మరోవైపు తట్టుకునే ఓర్పు అనేది నశిస్తుంది. పరిస్థితులకు ఎదుర్కొని పోరాడతారు, నిరాశావాదులుగా మారిపోతారు. ఇతరుల శ్రమను దోచుకొని తాను లాభపడుతూ ఉంటారు. తర్వాత చూడవలసింది గురుబలం. గురుబలం జాతకంలో ఉంటే దైవానుగ్రహము, అదృష్టము ఉన్నట్లే. గురువు బలహీనుడైతే కష్టాలు, అపజయం వచ్చినప్పుడు రక్షణ అనేది కరువైపోతూ ఉంటుంది. ఈ విధంగా వ్యక్తికి వ్యాపారం చేయాలంటే లగ్నం బాగుండాలి, చంద్రుడు బాగుండాలి, రవి కూడా బాగుండాలి, బుధుడు బాగుండాలి, శని దాంతోపాటుగా గురుబలం కూడా బాగుండాలి. పైన తెలిపిన విశేషాలను పరిశీలిస్తే జాతకంలో గ్రహాలన్నీ కూడా తగినంత బలం కలిగి ఉంటేనే వ్యాపారం అనేది వారికి కలిసి వస్తుంది. జాతకంలో లగ్నాతు చంద్రాతు 10వ స్థానం దాని అధిపతి బలయుతులైతే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని సొంత వ్యవహారాలను మొదలు పెడతాడు.
సాధారణంగా సాధన బలం కలిగి ఉన్నప్పుడు మొదట్లో సరి అయిన ఉద్యోగము వృత్తి లేకపోయినా ఆలస్యం చేయకుండా లాభాన్నిచ్చే వృత్తిలో దిగిపోతూ ఉంటారు. మామూలుగా గ్రహాల దశమ స్థానంలో ఉండగా ఆ స్థానము బలంగా ఉంటే దాన్ని బట్టి ఆ వ్యక్తులు ఏ ఏ ఉద్యోగాలు చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఉద్యోగం నుంచి పరిశీలించాలంటే జాతకంలో దశమ భావాన్ని పరిశీలించాలి. అంటే దశమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే గ్రహాల దశమంలో ఉండగా ఆ స్థానం బలాన్ని అనుసరించి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, రవి ఉచ్చలో ఉంటే దయభక్తి మంచి పనులు చేస్తాడు. అదే ఉచ్చ నవాంశ అంటే నవాంశలో కూడా ఉచ్చ నవాంశలో ఉంటే క్రూరత్వం అనేది ఉంటుంది. శుభ షడ్వర్గుల్లో ఉంటే కొన్ని వర్గ చక్రాలను కూడా పరిశీలించడం జరుగుతుంది. ఆ శుభ షడ్వర్గాల్లో ఉంటే కళంకాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ నీచ రాశిలో ఉంటే వెట్టి చాకరీ అనేది ఎక్కువగా ఉంటుంది. నీచ నవాంశలో ఉంటే అంటే నవాంశలో నీచ స్థానంలో ఉంటే క్రూర అధికారుల వద్ద ఉద్యోగం అనేది చేస్తాడు. అదే శత్రు షడ్వర్గుల్లో ఉంటే అంటే వర్గ చక్రాలు శత్రు షడ్వర్గుల్లో ఉంటే క్రూరత్వం ఉంటుంది, జైల్లో ఉద్యోగాలు చేస్తాడు. అదే గ్రహం అదే రవి మిత్రరాశిలో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు. మిత్ర నవాంశలో ఉంటే వ్యాపారం అనేది చేసే అవకాశాలు ఉన్నాయి. వర్గోత్తమం చెందితే అంటే రాశిలో ఎక్కడైతే ఉంటాడో నవాంశలో కూడా అదే రాశిలో ఉంటే దాన్ని వర్గోత్తమం అని అంటారు. ఇట్లా వర్గోత్తమం చెందితే నిజాయితీతో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రురాశిలో ఉంటే చికాకైన ఉద్యోగాలు చేస్తాడు, అంటే తనకి ఇష్టం లేకపోయినా ఏదో ఒక ఉద్యోగాన్ని అనేది చేస్తూ ఉంటాడు. శత్రునవాంశలో ఉంటే ఇష్టం లేని ఉద్యోగాలు చేస్తుంటాడు. స్వక్షేత్రంలో ఉంటే ఇతరుల సేవలో ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటాడు. ఆ విధంగానే ఇప్పుడు రవి గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు చంద్రుడు గురించి తెలుసుకుందాం. చంద్రుడు ఉచ్చరాశిలో ఉంటే మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదే ఉచ్చనవాంశలో ఉంటే దేవతలు పెద్దలన్నా భక్తి కలిగి ఉంటారు. శుభ షడ్వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగం ఉంటుంది. నీచ రాశిలో అయితే సిగ్గుపడే వృత్తిని చేస్తూ ఉంటాడు, అంటే అయిష్టంగానే ఉద్యోగాన్ని చేస్తుంటాడు. నీచ నవాంశలో ఉంటే అంటే నవాంశలో నీచ నవాంశలో ఉంటే పాప ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రు షడ్వర్గంలో ఉంటే వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. అదే మిత్రరాశిలో ఉంటే మంచి ఉద్యోగం అనేది ఉంటుంది. మిత్ర నవాంశలో ఉంటే ఆయుధాల వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. ఒకవేళ వర్గోత్తమం చెంది ఉంటే మేకుల వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది చేస్తాడు. ఇక చంద్రుడి తర్వాత కుజుడు. కుజుడు ఉచ్చలో ఉంటే అంటే ఉచ్చరాశిలో ఉంటే యోధుడు, సైన్యంలో ఉన్నత స్థితి అనేది ఉంటుంది. అంటే సైన్యాధికారిగా చేస్తూ ఉంటాడు. తర్వాత ఉచ్చ నవాంశలో ఉంటే రాయబారిగా ఉంటాడు, వార్తాహరుడుగా కూడా పనిచేస్తాడు. శుభ షడ్వర్గుల్లో ఉంటే సేవలు అనేది చేస్తూ ఉంటాడు. నీచ రాశిలో ఉంటే పర కలత్రం వల్ల ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. ఇతరుల యొక్క భార్యల వల్ల ఇతనికి ధనం అనేది లభిస్తుంది. నీచ నవాంశంలో ఉన్నట్లయితే గణిత సంబంధమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే పరకలత్రం వల్ల ధనం అనేది వీరికి ప్రాప్తిస్తూ ఉంటుంది. మిత్ర రాశిలో ఉంటే గణిత సంబంధమైన ఉద్యోగాన్ని చేస్తాడు. మిత్ర నవాంశలో, మిత్ర రాశిలో అయితే గణిత సంబంధమైన ఉద్యోగం, మిత్ర నవాంశలో ఉన్నట్టయితే కంటికి చెందిన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. వర్గోత్తమం చెందితే కఠినమైన వృత్తులు అనేవి అవలంబిస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్లయితే ఇష్టం లేని వృత్తులు అనేవి చేస్తాడు. శత్రు నవాంశలో ఉంటే ఉంచావృత్తి అనేది చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే నేర్పు ఉండి స్త్రీల కింద ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. దాని తర్వాత ఇప్పుడు బుధుడి గురించి. బుధుడు ఉచ్చలో ఉంటే అంటే కన్యలో ఉన్నట్టయితే ధనధాన్య సమృద్ధి అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో అంటే నవాంశలో కూడా కన్యరాశిలోనే ఉన్నట్లయితే పశువుల వల్ల ధనలాభం ఉంటుంది. అంటే పశువులను పోషించడం ద్వారా, పశువుల వ్యాపారం చేయడం ద్వారా వీరు ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. అదే శుభవర్గుల్లో ఉంటే వీరికి మంచి ఉద్యోగం అనేది ఉంటుంది. నీచ రాశిలో ఉంటే ఒకటే స్థిరమైన ఒకటే ఉద్యోగం అనేది ఉంటుంది. నీచ నవాంశలో ఉంటే జూదము, స్పెక్యులేషన్ వల్ల వీరికి లాభాలు అనేది వస్తుంటాయి. అంటే గుర్ర పందాలు, పేకాట వీటి ద్వారా వ్యాపారాలు చేస్తూ లాభాన్ని పొందుతూ ఉంటారు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే విదేశాల్లో ధనాదాయం ఉంటుంది, విదేశాల్లో డబ్బును సంపాదిస్తూ ఉంటారు. అదే మిత్ర రాశిలో ఉంటే సాధారణమైన ఉద్యోగాన్ని చేస్తాడు. మిత్ర నవాంశంలో ఉంటే వేరే జంతువుల ద్వారా వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. వర్గోత్తమం అనేది చెందితే అంటే రాశిలో అయితే ఎక్కడ ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉన్నాడు అనుకోండి. అంటే బుధుడు రాశిచక్రంలో బుధుడు ఏ రాశిలో ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉంటే దాన్ని వర్గోత్తమం చెందాడు అని అంటారు. అలా ఉన్నట్లయితే హోమాలు, మంత్రాలు, హోమాలు, హోమాలు మంత్రాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్లయితే కష్టం కలిగించే ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రునవాంశలో ఉన్నట్లయితే చెడు వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే తన సొంత రాశులు అంటే మిథునం కానీ కన్యలో కానీ ఉంటే ధార్మిక కార్యక్రమాలు చేస్తుంటాడు. అంటే దేవాలయానికి సంబంధించిన వృత్తులు చేయడం ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. ఇక గురుడి గురించి, గురుడు ఉచ్చరాశిలో ఉంటే దానగుణం అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో ఉంటే బ్రాహ్మణ గౌరవం కలిగి ఉంటాడు. శుభ షడ్వర్గులో ఉంటే దేవ బ్రాహ్మణ భక్తి అనేది వీరికి ఉంటుంది. నీచ రాశిలో ఉంటే చేసే ఉద్యోగంలో సంతృప్తి అనేది అసలు ఉండదు. నీచ నవాంశలో ఉంటే దొంగతనాలు చేసే బుద్ధి అనేది వీరికి ఉంటుంది. శత్రు షడ్వర్గుల్లో ఉంటే దారిద్ర్యం అనేది అవలంబిస్తూ ఉంటాడు. మిత్ర రాశిలో ఉంటే పర్వాలేదు, కొంచెం మంచి ఉద్యోగాన్ని కలిగి ఉంటాడు. మిత్ర నవాంశలో ఉంటే ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం అనేది వీరికి ఉంటుంది. వర్గోత్తమం అనేది చెందితే ఆవులు గేదెలు ద్వారా అంటే పశువుల వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్టయితే ఇష్టం లేని ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రునవాంశంలో ఉన్నట్లయితే మోసపూరితమైన ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే అధికారుల మన్నన, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. తర్వాత శుక్రగ్రహం గురించి, శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటే, అంటే శుక్రుడికి ఉచ్చస్థానం ఏంటి? మీనరాశి. మీనరాశిలో ఉన్నట్లయితే అంటే రాశిచక్రంలో మీనరాశిలో శుక్రుడు ఉంటే ధార్మికమైన కార్యాసక్తి అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో ఉంటే రత్నాలు మణుల వ్యాపారం ద్వారా ధనాన్ని సంపాదిస్తాడు. శుభ షడ్వర్గుల్లో ఉన్నట్లయితే బంగార వ్యాపారం అనేది చేస్తాడు. నీచరాశిలో ఉంటే స్త్రీల కింద పనిచేసే ఉద్యోగాలు వీరికి దొరుకుతాయి. నీచ నవాంశలో ఉన్నట్లయితే ప్రజా సంబంధమైన ఉద్యోగాలు కలిగి ఉంటాడు. శత్రు షడ్వర్గంలో ఉన్నట్లయితే కొంచెం ఇబ్బంది కలిగే ఉద్యోగాలు అనేవి ఉంటాయి. ఒకవేళ మిత్రరాశిలో ఉంటే సృజనాత్మకమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు.
మిత్ర నవాంశలో ఉంటే బంధుమిత్రుల కార్యనిర్వహణ ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. వర్గోత్తమం చెందితే అంటే రాశిచక్రంలో గ్రహం ఎక్కడ ఉంటే నవాంశలో కూడా ఆ గ్రహం అక్కడే ఉండాలి. అలా ఉన్నట్లయితే పశువుల వ్యాపారం అనేది చేస్తుంటాడు. ఒకవేళ శత్రు రాశిలో ఉన్నట్లయితే క్రూరమైన ఉద్యోగాలని చేస్తుంటాడు. అదే శత్రు నవాంశలో ఉంటే కష్టమైన ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి. స్వక్షేత్రంలో ఉన్నట్లయితే పశువులకు చెందిన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. ఇక చివరిది శని. శని ఉచ్చలో ఉంటే స్థిరమైన సున్నితమైన వృత్తి అనేది చేపడతాడు. అదే ఉచ్చనవాంశనైతే కళాకారులుగా రాణిస్తారు. శుభ షడ్వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి. నీచరాశిలో ఉంటే ఉన్నతాధికారుల సేవ చేస్తూ ఉంటాడు. పై ఆఫీసర్లకు పనిచేస్తూ కింద ఒక వర్కర్గా ఉంటాడు. నీచ నవాంశంలో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు, నచ్చనివి అని చేస్తుంటాడు. ఏ విధంగానో జీవితాన్ని అలా గడుపుతూ ఉంటాడు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే క్రూర వృత్తులు నచ్చనివి అనేవి చేస్తూ ఉంటాడు. అదే మిత్రరాశిలో ఉన్నట్లయితే మంచి ఉద్యోగాలు ఉంటాయి. మిత్ర నవాంశంలో ఉంటే అంటే నవాంశ చక్రంలో మిత్ర నవాంశలో ఉన్నట్లయితే సంతృష్టి లేని ఉద్యోగాలు అనేవి ఉంటాయి. వర్గోత్తమం చెందితే అంటే రాశిలో నవాంశలో కూడా ఒకటే రాశిలో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి. శత్రురాశిలో ఉంటే పశువులను వేటాడడం ద్వారా వారి జీవనాన్ని గడుపుతూ ఉంటాడు. శత్రునవాంశంలో ఉన్నట్లయితే చిన్ని వృత్తులు ఉంటాయి. వాచారులు అంటే ఎప్పుడు ఏదో ఒకటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. స్వక్షేత్రంలో ఉంటే వైద్య సంబంధమైన ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మనం గ్రహాల యొక్క బలబలాలను గురించి తెలుసుకున్నాం. ఏ బలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అని తెలుసుకున్నాం. ఇప్పుడు మేషం దశమం అయితే అందులో 9 గ్రహాలు ఉన్నప్పుడు ఫలితాలు అనేవి ఏ విధంగా వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. దశమాన్నే రాజ్యమని, కర్మభావం అని అంటారు. ఇందులో ఉన్న 9 గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనము మకర రాశి దశమమై అందులో రవి, చంద్రుడు ఇట్లా ఈ 9 గ్రహాలు స్థితి చెందితే
ఇక్కడ చూడు.
ఇప్పుడు మనం మకరం దశమమై అందులో 9 గ్రహాలు స్థితి చెందితే జాతకుడు ఏ వృత్తిని చేపడతాడు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకరం దశమమై అందులో రవి ఉంటే చెప్పుకోదగ్గ అభివృద్ధి అనేది ఉండదు. ఎందుకంటే రవికి ఇది శత్రుక్షేత్రం కాబట్టి. స్వభావానికి వృత్తికి సంబంధం లేకపోవడంతో అసంతృప్తి అనేది ఉంటుంది. అంటే అనుకునేది ఒకటి, వారు చేస్తున్న ఉద్యోగం ఒకటే ఉంటుంది. వైద్య వృత్తి శుక్ర సంబంధంలో నేత్రాలు, బుధ సంబంధంతో ఉదర సంబంధమైన వైద్య వృత్తి అనేది చేపడతారు. ఇవి కాక వ్యవసాయం, విద్యా బోధన, దేవాలయాల్లో ఉద్యోగాలు లేదా ధర్మకర్తలుగా ఉంటారు. ఇక చంద్రుడు ఉంటే, అంటే మకరం దశమమై అందులో చంద్రుడు ఉంటే నీటితో సంబంధం కలిగిన వృత్తులు, సముద్రయానము, సముద్ర ఉత్పత్తుల తయారీ, వ్యవసాయము వృత్తులుగా ఉంటారు. ధనిష్టా నక్షత్రంలో ఉంటే, అంటే మకరం దశమమై అందులో చంద్రుడు ఉండి ఆ చంద్రుడు ధనిష్టలో ఉంటే స్థిరాస్తి వ్యాపారము, ఉపాధ్యాయ వృత్తిని చేపడతారు. ఇక కుజుడు ఉంటే మకరంలో కుజుడు ఉచ్చ పొందుతాడు. మకరం దశమమై అందులో కుజుడు ఉంటే పోలీసు, స్థిరాస్తి రంగము, సాంకేతికమైన విద్య, ఆయుధాలు, పేలుడు పదార్థాలకు సంబంధించిన వృత్తులు ఉంటాయి. పనిలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అధికారులతో పేచీ పెడతారు. బుధునితో కలిస్తే ఇది మరీ ఎక్కువగా ఉంటుంది. ఈ కుజుడికి రాహుతో సంబంధం వల్ల రహస్య కార్యకలాపాలు, టెర్రరిజం వైపు ఆకర్షితులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మకరం దశమమై అందులో బుధుంటే శిల్పకళలో ప్రావీణ్యమున్న ఆటంకాలు ఉంటాయి, నష్టాలు కూడా ఉంటాయి, పరాధీనత అనేది ఉంటుంది. ఉత్తరాషాఢలో ఉంటే, అంటే ఈ బుధుడు ఉత్తరాషాఢలో ఉంటే విద్యుత్ శాఖ, ఒక శ్రవణ నక్షత్రంలో ఉంటే ఊహాత్మకమైన రచనలు చేయడం. ఈ బుధుడికి గురు సంబంధం ఉంచే ఒక గణికుడిగా ఉంటాడు, అంటే ఒక అకౌంటెంట్గా ఉంటాడు. ఇక గురుడు అంటే మకరం దశమమై అందులో గురుడు ఉంటే కష్టతరమైన జీవితం, నచ్చని వ్యవహారాలు చవి చూస్తారు. సొంత ఇంటికి చాలా దూరంగా ఉన్న ఇవే ఫలితాలు వస్తాయి. ఉత్తరాషాఢలో ఉంటే ఈ గురుడు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటే వ్యవసాయాన్ని వృత్తిగా చేపడతాడు. మిగిలిన నక్షత్రాలు ఉంటే మతపరమైన వ్యవహారాలపై వీరికి ఆసక్తి అనేది ఉంటుంది. ఇక శుక్రుడు మకరం దశమమై అందులో శుక్రుడు ఉంటే వృత్తి నైపుణ్యం కలవారు, పూలు పండ్లు పంపకం, స్త్రీ విద్యకు ప్రోత్సహిస్తారు. కంప్యూటర్ ప్రోగ్రామింగ్, వినోద పరిశ్రమలకు సంబంధించిన వృత్తులు అనేవి వీరికి ఉంటాయి. ఇక మకరం దశమమై అందులో శని ఉంటే, శనికి ఇది స్వక్షేత్రం కాబట్టి నిదానంగా ఉంటారు. వ్యవసాయం, మృత్యు విషయాలు, పురాతత్వ వస్తువులు, గనులు, ఇనుములకు సంబంధించిన వృత్తులు అనేవి ఉంటాయి. నమ్మిన వారి చేతిలో మోసపోవడం అనేది కూడా జరుగుతుంది. ఉత్తరాషాఢలో మంచి పదవి ఉంటుంది. శ్రవణంలో వ్యవసాయం, ధనిష్టలో ఓల్డేజ్ హోములో పనిచేస్తారు. మారక సంబంధమైన వృత్తులను చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక రాహు మకరం దశమమై అందులో రాహు ఉన్నట్టయితే కష్టానికి తగిన ఫలితం అనేది పొందుతారు. విదేశాలతో వ్యవహారాలు చేస్తారు. మానసిక శాస్త్రం పరిశోధన, అవసరానికి హింసను కూడా ఆశ్రయిస్తారు. ధనిష్టా నక్షత్రంలో ఈ రాహు ఉన్నట్టయితే ఒప్పంద పత్రాలు మార్పిడి చేసేవారు, మోసాలు చేసేవారుగా ఉంటారు. ఒకవేళ మకరం దశమమై అందులో కేతువు ఉన్నట్టయితే కొంత గందరగోళం, నిర్లక్ష్యం అనేవి ఉంటాయి. వృత్తిలో తృప్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మికమైన దృష్టి ఎక్కువగా ఉంటుంది. తనను తాను గొప్పగా ఊహించుకోవడం వల్ల వృత్తికి న్యాయం చేయలేడు. శ్రవణంలో ఉంటే మానసికమైన శక్తులపై ఆధారపడే వృత్తులు ఉంటాయి. ధనిష్టలో ఉంటే నిర్లక్ష్య వైఖరి ఉంటుంది. అనవసరమైన శత్రుత్వం అనేది కలిగి ఉంటారు. ఇక మనం మకర రాశి అయి మకర రాశిలో వివిధ గ్రహాలు ఉంటాయి. అంటే మకరంలో 9 గ్రహాలు ఉంటాయి. అంటే జన్మజాతకంలో ఉన్నప్పుడు ఆ జాతకుడు ఏ ఏ వృత్తిలో రాణిస్తాడు, ఏ వృత్తిని చేపడతాడు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకరంలో రవి ఉంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం, గ్రంథరచన, కాంట్రాక్టర్లు, బిల్డర్లు, డిజైన్లు, భారీ ఎత్తున స్పెక్యులేషన్ చేసేవారు, ఎంటర్ప్రైజర్లు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఉంటారు. మకరంలో చంద్రుడు ఉంటే చిన్న చిన్న పరిశ్రమలో పనిచేసే కార్మికులు, ఇంజనీర్లు, నూనె, ఆయిల్, పెట్రోలియం సంస్థలో పనిచేసేవారుగా ఉంటారు. ఇక మకరంలో కుజుడు ఉంటే ఇది కుజుడికి ఉచ్చక్షేత్రం కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం, కాంట్రాక్టర్లు, బిల్డర్లు, డిజైనర్లు, భారీ ఎత్తున స్పెక్యులేషన్ చేసేవారు, ఎంటర్ప్రైజర్లు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఉంటారు. ఇక మకరంలో బుధుడు ఉంటే జ్యోతిష్యం, వివిధ రకాలైన ఆర్జిత సేవలు, రిప్రజెంటేటివ్లు, సంచార ఉద్యోగులు, పోస్ట్ మ్యాన్లు, కొరియర్లుగా పనిచేస్తారు. ఇక మకరంలో గురువు ఉంటే ఉన్ని వ్యాపారం, గణితం, జ్యోతిష్యంలో ప్రవేశం ఉంటుంది. చికిత్సకులుగా ఉంటారు. విష వైద్య నిపుణులుగా చలామణి అవుతారు. ఇక మకరంలో శుక్రుంటే ఉన్ని వ్యాపారాలు, లలిత కళలు, వినోద శాఖలు, ఇట్లా అన్ని రకాల కూడా పనిచేసేవారుగా ఉంటారు. మకరం శని అయితే ఇది శనికి స్వక్షేత్రం కాబట్టి పోస్ట్ మ్యాన్లు లేదా కొరియర్లు, తోళ్ల పరిశ్రమలు, గనులు, క్యారియర్లో పనిచేసేవాళ్ళు లేదా నిర్వహణ, వాచ్మెన్లు, భూగర్భంలో చేసిన వృత్తులు, పురాతత్వ పరిశోధకులుగా ఉంటారు. ఇక మకరంలో రవిగ్రహం ఉంటే కార్యనిర్వహణ సామర్థ్యం ఉంటుంది, ఈవెంట్ మేనేజ్మెంట్గా రాణిస్తారు. ఇక మకరంలో కేతు ఉంటే భాషాశాస్త్ర నైపుణ్యం ఉంటుంది, ప్రజా సంబంధమైన వృత్తులలో వీరు రాణిస్తారు. జై శివనారాయణ.